Hi friends, welcome to my channel Tasty mani friends. అందరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. టుడే వచ్చేసి దానిమ్మ పండ్లు, గ్రేప్స్, మళ్ళీ వచ్చేసి వాటర్ మిలన్, మళ్ళీ కర్బూజా అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. మీరైతే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అందరికైతే హ్యాపీ సంక్రాంతి ఫ్రెండ్స్. అందరైతే సంక్రాంతి మంచిగా చేసుకోండి ఫ్రెండ్స్. పండగ అయితే ఎక్కడ పోతున్నాను లోడు?
కొత్తపేట.
కొత్తపేట. ఏ సపోటా?
సపోటా.
సపోటా ఎన్ని కేజీలు ఉంటాయి బ్యాగు?
50 కిలోలు ఉంటాయి.
50 కేజీలు ఉంటుంది పక్క గ్యారంటీ.
50, 49 అట్లా ఉంటుంది.
49, 49, 50 కేజీలు ఉంటుంది. సపోర్ట్ వచ్చేసి కొత్తపేట పోతున్నావు.
కొత్తపేట.
ఓకే చూడండి, మార్నింగ్ మార్నింగ్ కొత్తపేట పోతుంది బస్సులు వచ్చేసి. చూడండి బస్ బండి. ఎన్ని బస్సులు ఉన్నాయన్నా? బస్సాలు ఎన్ని ఉన్నాయి?
మొత్తము 50 బస్తాలు.
50 బస్సాలు ఉన్నాయి.
అవు.
50 బస్సాలు ఉన్నాయంటే కొత్తపేట పోతున్నాయి ఫ్రెండ్స్. రేట్ ఏం పోతున్నా? రేటు ఒకసారి వచ్చి చెప్పు. రేటు చెప్పనా?
500 నుంచి 1000 రూపాయల దాకా పోతుంది.
5 నుంచి 1000 రూపాయలు దాకా పోతుంది రేటు.
ఏక్ నంబర్ మాల్ అయితే 1000 రూపాయలు గ్యారస్ పోతుంది.
1000 రూపాయలు గ్యారెస్.
ఇక జర మీడియం మీడియం ఉంటే 500 నుంచి 800 దాకా పోతుంది.
ఓకే ఓకే చూడండి, మంచి మాల్ మంచిగా ఉంటే క్వాలిటీ బాగుంటే రేట్ ఎక్కువ పోతుంది, క్వాలిటీ బాగాలేకుండా రేటు తగ్గిపోతుంది ఫ్రెండ్స్. ఈ బేర్లో వచ్చేసి రేగ్గాయ, గంగరేగ్గాయ ఇలా 3-4 రకాలు ఉంటాయి. ఇది వచ్చేసి ఇమ్రాన్ అంటారు, ఇమ్రాన్. చూడండి ఇమ్రాన్ వచ్చేసి, ఈ ఇమ్రాన్ వచ్చేసి కేజీలకు అమ్ముతారు బస్సులు అయితే. కేజీ 20 నుంచి 30 రూపాయల దాకా అమ్ముతారు. ఇది 29 కేజీలు ఉంది బ్యాగ్ అయితే వచ్చేసి కేజీలకు అమ్ముతారు. ఇది ఇమ్రాన్ వచ్చేసి చూడండి, ఇది ఇమ్రాన్. దీని పేరు ఏం పేరు మర్చిపోతుంది,
ఎమ్మెల్యే.
చెమెల్లె. చూడండి ఇది చెమెల్లె పేరు వచ్చేసి, దానికన్నా కొంచెం చిన్నగా ఉంటుంది కాకపోతే. చూడండి ఇది బాగుంటుంది. ఇది 35-40 రూపాయలు కేజీ అమ్ముతారు. అన్ని కేజీలు లెక్కనే. చూడండి 33 కేజీలు ఉంది ఇది. అన్నీ అంతే ఉన్నాయి కేజీలు అయితే. 33 కేజీలు వేసారు మార్కింగ్. బాగుంటుంది బేరు వచ్చేసి. చూడండి స్ట్రాబెర్రీ ఎట్లుందో, స్ట్రాబెర్రీ బాగుంటుంది. ఒక దాంట్లో వచ్చేసి 2 కేజీలు ఉంటుంది. వచ్చేసి 8 బాక్సులు ఉంటాయి, 8 బాక్సులు. ఏం రేట్ అనేది?
320. 320.
320. మాల్ చూపి ఒకసారి. 320 అంటే ఎన్ని వస్తాయంట బాక్సులా?
8.
8 వస్తాయంట బాక్సులు వచ్చేసి 8, 320 అంట.
कर रहे
చూడండి అంటే మాలు బట్టి రేటు ఉంటుంది, క్వాలిటీని బట్టి రేటు.
हल्का लगाओ. ले लेना.
8 బాక్సులు ఉంటాయి. 2 4 6 8, 2 కేజీలు వెయిట్ ఉంటుంది. మాల్ చూసుకోండి, టాప్ మాల్.
ఇక్కడ బత్తాయి ఉంది. బత్తాయి అయితే 300 నుంచి 500 దాకా ఉంది. వచ్చేసి బ్యాగులో వచ్చేసి 18 నుంచి 20 కేజీలు ఉంటుంది. ఇది పెద్ద సైజు వచ్చేసి, ఇది చిన్న సైజు. ఇదంతా యాపిల్ బేర్ సెక్షన్. ఇదంతా బాక్స్ వచ్చేసి 10 కేజీలు ఉంటుంది. బాక్స్ మాత్రం రేటు 300 నుంచి 550 రూపాయల దాకా అమ్ముతుంది బాక్స్ మాత్రం. యాపిల్ బేర్ వచ్చేసి టేస్ట్ మాత్రం బాగుంది, తీయగా ఉంది. చూద్దాం అక్కడ మారైతే. ఓ 450 కానీ ఉంది క్వాలిటీ. క్వాలిటీని బట్టి రేట్ ఉంది. ఇది 10 కేజీలు వస్తుంది బాక్స్ మాత్రం. 300, 450 ఇట్లా క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. హాయ్ అన్న, ఇది ఏం రేట్ అనేది?
హాయ్ అన్న. అన్న, ఇది 1150 అన్న.
1150, 1150.
1150.
ఎన్ని కేజీలు వస్తాయి బాక్స్లో?
అన్న, ఇలా 60-65 పీసెస్ అన్న, 60-65 కాయలు.
60-65 కాయలు వస్తాయి. ఒకటి కట్ చేయండి, ఒకటి కట్ చేయి.
కట్ చేయాలన్న ఒకటి.
కట్ చేస్తే మంచిగా
అన్న ఒకటి.
అన్న అయితే కట్ చేస్తుండే ఒకటైతే చూద్దాం ఎట్లుందో లోపలైతే. 1150 అంట, 60-65 కాయలు వస్తాయి.
డార్క్ రెడ్ అన్న.
డార్క్ రెడ్,
డార్క్ రెడ్ దొడ్డు గింజలు అన్న, మొత్తం రాజస్థాన్ సరుకు అన్న ఇది.
రాజస్థాన్ సరుకు, క్వాలిటీ బాగుంటుంది.
క్వాలిటీ బాగుంటుంది, సూపర్ క్వాలిటీ.
ఇది అనార్ అయితే ఉంది, దానిమ్మకాయ వచ్చేసి. ఇది వచ్చేసి 1150. ఇది కాబట్టి సేమ్ రేట్ ఉంది. 1100 వస్తుంది, 1100 వస్తుంది. వచ్చేసి 60-65 కాయలు వస్తాయి. ఇది మాత్రం 9 కేజీలు నెట్ వెయిట్ ఉంటుంది. చూడండి, అన్న తింటుండు, అన్న అయితే తింటుండు. టుడే మాత్రం బాగా రేట్ ఎక్కువైంది ఈరోజు అయితే కొద్దిగా. చూడండి, ఈరోజు మార్కెట్లో మాల్ కానీ తక్కువ వచ్చింది. హాయ్ అన్న,
అన్న చెప్పన్నా.
ఇది వైట్ గ్రేప్స్ అన్నది
అన్న, వైట్ గ్రేప్స్ అన్న.
ఎట్లా రేటు?
850 ఉన్నాయి.
850,
మీకోసం 800.
800 వస్తుంది.
మీ ఫాలోవర్ కోసం.
ఎన్ని కేజీలు ఉంటుంది?
ఇది 10 కేజీస్. కాటా చూసుకుని తీసుకోవాలి.
10 కేజీస్.
ఎవరి దగ్గర ఉండదు కాటా, మన ఒక్క షాప్, మన అన్మోల్ షాప్.
కాంటా పెట్టిండు, ఈ చూడండి, కాంటా పెట్టిస్తుండు. 800 వస్తుంది లాస్ట్ రేట్ వచ్చేసి.
షాప్ పేరు అన్మోల్.
అన్మోల్, అమ్మోల్ కాదు, అన్మోల్.
అల్మోన్.
అమ్మోల్ 10 కిలో గ్రేప్స్ ఉంది. ఎన్ని కేజీలు ఉంటుంది నా గ్రేప్స్ అది బాక్స్?
ఇది 10 కిలో ఉన్నాయి, 800 వస్తుంది.
వస్తుంది. ఓకే, 800 వస్తుంది అంట. 10 కేజీలు ఉంది బాక్స్ వచ్చేసి. భయా క్యారెట్ మాల్ ఉంది. ఈ క్యారెట్ భయ్యా?
10 కిలో ఉంది, 10 కిలో.
10 కిలోలు క్యారెట్.
850, 850.
850.
आपके तरफ से आए तो 800 रुपये, 50 रुपये कम आपके तरफ से आए
800 రూపాయలు. 50 రూపాయలు కమ్ము. చూడండి, 800కి ఇస్తాడంట.
तो।
వచ్చి వీడియో చూపిస్తే 800 ఇస్తాడు. మాల్ చూసుకోండి. ఎక్కడ వస్తాడా మాల్ ఇది?
10 10 kg Maharashtra.
ఎక్కడ? Maharashtra. ఈ మాల్ పేరు ఏం పేరు?
Bedana seedless Green grapes మంచిగా ఉంటాయి.
seedless. మంచిగా ఉంటాయి సరుకు. White grapes. Water melon అయితే ఉంది ఇక్కడ. వాటర్ మిలన్ క్యారెట్ భయ్యా? 26 రూపాయలు, 26 రూపీస్. 26 రూపాయలు అంటే 26 రూపీస్ ఓన్లీ వచ్చేసి. Water melon red and red ఉంటుంది చాలా. ఏ కర్బూజా 20 రూపాయలు, 20 రూపాయలు అంటే వచ్చేసి. క్వాలిటీ బాగుంది ఇది గట్ట. 20 రూపాయలు. మనం బాటసింగారం మార్కెట్, కొత్తగూడెం. ఏ లాస్ట్ వన్ వాటర్ మిలన్ 15 రూపాయలు, 15 రూపాయలు అంటే వచ్చేసి వాటర్ మిలన్ వచ్చేసి. చూడండి, ఇది 15 రూపాయలు, ఇది 20 రూపాయలు, ఇది వచ్చేసి 26 రూపాయలు అంటే వచ్చేసి కేజీ. ఓకే భయ్యా. సపోటా బండి అనేది సపోటా లేటుగా రావడం జరిగింది. ఎందుకంటే అవుటర్ మీద టైర్ అనేది పడడం జరిగింది. చూడండి, బండి వచ్చింది. వాళ్ళ వాళ్ళు దింపుతురు, తాడు లిప్పుతురు. మొత్తం అయితే ఇప్పుడు తాడు లిప్పి దింపుతారు ఫ్రెండ్స్. మొత్తం అయితే చాలా కష్టపడుతురు, డోర్ రావడం లేదు. పైకి పోతురు ఇప్పుడు, పైకి ఎక్కి పైన ఎక్కుతారు ఫ్రెండ్స్. డోరు రావడం లేదు, తీస్తురు. ఆయన డ్రైవర్ ఉండి గడబార పెట్టి, జాగ్రత్త, గడబార అంటే జాగ్రత్త పెట్టి తీస్తురు. వచ్చింది, వచ్చింది ఫ్రెండ్స్, ఇదిగో వచ్చింది. అలా పెట్టి కొన్ని పెట్టి ఎక్కుతారు పైకి. చూపిస్తే ఇప్పుడు పైన ఒకరు ఎక్కారు. పైనుంచి రాములను అందిస్తుండు. కింద జగ్గు ఉన్నాడు చూడండి, జగ్గు కిందకి కట్టుకుంటారు, దింపుతురు. అది బస్సు వచ్చేసి 45 కేజీ నుంచి 50 కేజీల దాకా ఉంటుంది ఫ్రెండ్స్. బస్సు దింపిరు చూడండి, కింద ఎత్తుకుపోతారు. ఇప్పుడు మార్కింగ్ చూస్తారు, మార్కింగ్ ఏముందని. ఈ బాబు బస్తాలు ఉన్నాయి ABCD చూడండి, ఎత్తుకోపోతురు చూడండి. ఇట్లా ఎక్కారు పైన అన్న మీద కానీ ఎక్కారు లాస్ట్. అందరు లేబర్లు ఎవరు రమ్మంటాడా చూపిస్తే మీకు. ఇది లేబర్లు చూడండి, ఓ చాలా మంది ఉన్నారు లేబర్లు అయితే. చూడండి, వాడ కొడుతూ రోడ్డు మీదనే బస్సు దింపుతారు. ఏ హనుమంతు ఉండండి, హనుమంతు.